శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జగద్గురు శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారు 12 శతమానములకు పూర్వం మన యొక్క పవిత్రమైనటువంటి ఈ భారతదేశంలో అవతరించి సనాతన హిందూ ధర్మాన్ని పునరుద్ధరించి అందరికీ సన్మార్గ దర్శనం చేసి ధర్మతత్వము మరియు బ్రహ్మతత్వము వీట్లని చక్కగా అందరికీ అర్థమయ్యేట్టుగా ఉపదేశించి సమస్త సనాతన హిందూ ధర్మ అనుయాయుల్లోనూ ఒక ఐకమత్యాన్ని కలిగించి అత్యంత దృఢంగా ఈ సనాతన ధర్మాన్ని సంస్థాపన చేసి ఉన్నారు. శంకర భగవత్పాదాచార్యుల వారు చేసినటువంటి ఆ దృఢమైన ధర్మ సంస్థాపన వల్లే ఇవాల్టికి కూడా, అంటే వారి యొక్క అవతారము జరిగి ఇన్ని శతమానములు గడిచిన తర్వాత కూడా ఇప్పటికీ ఈ ఒక ధర్మం, అంటే దీని మీద ఇన్ని ఆక్రమణలు జరిగినప్పటికీ ఇప్పటికీ ఈ ధర్మం ఇంత దృఢంగా నిలబడింది అనంటే దానికి శంకర భగవత్పాదాచార్యులు వారు చేసినటువంటి ఆ దృఢమైన ధర్మ సంస్థాపనే కారణం అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇటువంటి సనాతన ధర్మ అనుయాయుల యొక్క పరంపరలో జన్మించడం అనేది అందరూ కూడా ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యం వల్లే సంభవించింది. ఇది మనందరికీ కూడా ఎంతో గర్వకారణంగా ఉన్నటువంటి విషయం. ఈ సనాతన ధర్మంలో పరంపరగా భగవద్ ఆరాధనను చేయడం అనేటటువంటిది ఒక ముఖ్యమైనటువంటి విషయం. అదేవిధంగా రెండో విషయం, ఇంకొకరికి ఉపకారం చెయ్యాలి అనేటటువంటిది రెండో విషయం. సమస్త సనాతన ధర్మం యొక్క సారాంశం ఏమిటి అనంటే భగవద్ ఆరాధన చెయ్యాలి, సత్పురుషులుగా జీవిస్తూ సజ్జనులుగా జీవిస్తూ ఇంకొకరికి ఉపకారం చెయ్యాలి అనేది రెండో విషయం. ఇటువంటి ఈ సనాతన ధర్మ సారాంశం అనేది ప్రతి ఒక్కరికి అత్యంత ఆవశ్యకమైనటువంటిది జీవితంలో. కాబట్టి ఈ రకంగా మన యొక్క ధర్మం మనకు ఉపదేశించినట్టు జీవితంలో భగవదారాధనను మరియు ఇతరులకి ఉపకారము, ఈ రెండు పనులను చక్కగా చేయడం వల్ల ఈ ధర్మాన్ని ఆచరించినటువంటి వాళ్ళం అవుతాము. అందులోనూ విశేషంగా ఈ భగవదారాధన అనేటటువంటిది పరంపరగా మన వెనకటి వాళ్ళందరూ, పూర్వీకులందరూ కూడా అత్యంత శ్రద్ధతో చేసుకుంటూ వచ్చారు. మనకి కూడా ఆ మార్గాన్ని ఉపదేశించారు.
భగవదారాధనకి అనేక విధమైనటువంటి మార్గాలు ఉన్నాయి. శాస్త్రముల్లో భగవంతుడి యొక్క విగ్రహాన్ని ఆరాధించడం, హోమం చెయ్యడం, జపం చేయడం, ధ్యానం చేయడం, చరిత్రను పఠించడం, అలాగే తీర్థక్షేత్రాలను సందర్శించడం మొదలైనటువంటి అనేక మార్గాలను భగవదారాధన కోసం చెప్పి ఉన్నారు. ఈ మార్గముల్లోనూ వేరే ఏ మార్గము మనకి అనుసరించడానికి సాధ్యము కాదు అనేటటువంటి పరిస్థితిలోనూ భగవదారాధన అనేది జరగాలి, అది ఆగకూడదు అనేటటువంటి ఉద్దేశంతో అత్యంత సులభమైనటువంటి ఒక మార్గాన్ని కూడా శాస్త్రంలో చెప్పి ఉన్నారు. అదే భగవంతుడి యొక్క నామాన్ని ఉచ్చరించడం. ఈ మార్గాల్లో వేరే ఏ మార్గాన్ని అనుసరించడం అనేది మనకి సాధ్యపడదు అనేటటువంటి పరిస్థితిలో అవేవి చేయకపోయినా పర్వాలేదు, కేవలం భగవంతుడి యొక్క నామాన్ని ఉచ్చరించినా చాలు. అందులోనూ విశేషంగా రామనామానికి శివనామానికి అపారమైనటువంటి వైశిష్ట్యాన్ని శాస్త్రముల్లో చెప్పి ఉన్నారు. ఇంకేమి చేసినా చేయకపోయినా చేయలేకపోయినప్పటికీ ఆ రామనామాన్ని ఒక 108 సార్లు ఉచ్చరించినా చాలు, శివనామాన్ని ఒక 108 సార్లు ఉచ్చరించినా చాలు అనేటటువంటి విషయాన్ని శాస్త్రముల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ భగవన్నామోచ్చారణకి అపారమైనటువంటి వైశిష్ట్యం ఉన్నది. అదేవిధంగా వెనకటి కాలం నుంచి వచ్చినటువంటి సంప్రదాయంలో భగవన్నామోచ్చారణ మాత్రమే కాకుండా భగవన్నామ లేఖన యజ్ఞాన్ని కూడా ఆచరించి రామకోటి మొదలైనటువంటి వాటిని చేయడం, రామకోటి రచన మొదలైనటువంటి వాటిలన్నింటినీ కూడా చేయడం అనేది ప్రాచీన కాలం నుంచి వచ్చినటువంటి సంప్రదాయం. ప్రస్తుతం జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు మన యొక్క సనాతన హిందూ ధర్మం యొక్క నిరంతర ప్రచారం కోసం మన భారతదేశం యొక్క నాలుగు దిక్కుల్లోనూ ప్రతిష్టాపించినటువంటి నాలుగు ఆమ్నాయ పీఠముల్లో దక్షిణ దిక్కులో ఉన్నటువంటి ఆమ్నాయ పీఠమైన దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం యొక్క అవిచ్ఛిన్నమైనటువంటి గురు పరంపరలో 36వ అధిపతులు మా గురువరేణ్యులు పరమ పూజ్యులు అయినటువంటి జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించి 50 సంవత్సరములు పూర్తయినటువంటి ఈ శుభ సందర్భంలో ఈ సంవత్సరం పొడుగున విశేషంగా సువర్ణ భారతి అనేటటువంటి నామధేయంతో వారి మా గురువుల సన్యాస స్వీకారం యొక్క సువర్ణ మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా విశేషంగా మన యొక్క సనాతన ధర్మం మనకి చెబుతూ ఉన్నటువంటి భగవదారాధన మరియు పరోపకారం అనేటటువంటి రెండు పనులనే ఈ సందర్భంలో ఇంకా ఎంతో విశేషంగా చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశంతో ఎన్నో ధార్మికమైనటువంటి అనుష్ఠానములు, అదేవిధంగా ఎన్నో సామాజికమైనటువంటి సేవా కార్యక్రమాలు వీటన్నిటిని కూడా నిర్వహించడం జరిగింది, నిర్వహిస్తూ కూడా ఉన్నాము. ఇంకా ముందు కూడా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నిర్వహింపబోతూ ఉన్నాము. ఇటువంటి ఈ సందర్భంలో భగవదారాధనను విస్తారంగా చేస్తూ దానిలో ఒక భాగంగా ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంలో సంకల్పించడం జరిగింది. అదే హరిహర నామామృతము అనేటటువంటి కార్యక్రమం. ఈ హరిహర నామామృతము అనేటటువంటి కార్యక్రమంలో భక్తజనులు చేయవలసినటువంటి ఒక కర్తవ్యం ఏమిటి అనంటే, ప్రతి ఒక్క భక్తుడు కనీసం 108 సార్లు శివనామాన్ని, అదేవిధంగా 108 సార్లు రామనామాన్ని స్వహస్తములతో రాయాలి అనేటటువంటిది ఈ కార్యక్రమం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యం. ఈ విధంగా మనస్సులో ఉన్నటువంటి సంకల్పం ఏమిటి అంటే, కనీసం 1 కోటి మంది భక్తులు తమ హస్తముల ద్వారా భక్తులకు ఇవ్వబడేటటువంటి ఒక పత్రంలో ముందు భాగంలోనూ వెనక భాగంలోనూ శివనామాన్ని రామనామాన్ని 108 సార్లు రచించి దాన్ని పీఠమునకు సమర్పించి, ఇక్కడ చేయబడినటువంటి వ్యవస్థ ఏర్పాట్ల ద్వారా పీఠమునకు సమర్పించిన పిదప ఆ పత్రములను శృంగేరి క్షేత్రంలో శ్రీమఠంలో ఉన్నటువంటి తోరణ గణపతి సన్నిధి దగ్గర ఇప్పుడు నూతనంగా నిర్మించబడుతూ ఉన్నటువంటి హరిహర నామాలయములో ఆ మందిరంలో ఆ పత్రములన్నిటినీ కూడా అక్కడ స్థాపించడం. ఈ ఒక కార్యక్రమాన్ని అంటే 1 కోటి సంఖ్యలో భక్తుల చేత ఈ లేఖన యజ్ఞంలో ఈ భగవన్నామామృతాన్ని రచింపజేసి ఆ పత్రములన్నిటినీ కూడా వచ్చే రామనవమి సందర్భంలో అక్కడ శృంగేరిలో ప్రతిష్టాపితం చెయ్యాలి అనేటటువంటి ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మొన్న నవరాత్రి మహోత్సవముల సందర్భంలో విజయదశమి నాడు ప్రారంభించడం జరిగింది. స్వయంగా మా యొక్క ప్రార్థనకు కనికరించి మా గురువరేణ్యులు తమ యొక్క అమృత హస్తములతోనే శివనామాన్ని రామనామాన్ని 108 సార్లు రచించి, మొట్టమొదట రచించి ఈ కార్యక్రమాన్ని ఉద్ఘాటన చేసి మాకు అనుగ్రహించారు. తదనంతరం అన్ని చోట్ల విస్తారముగా భక్తులందరికీ కూడా ఈ పత్రాలను ఇవ్వడం జరుగుతూ ఉన్నది. భక్తులందరూ కూడా ఇప్పటికే ఎన్నో వేల మంది, లక్షల మంది దీంట్లో పాల్గొంటూ ఉన్నారు. పాల్గొని అత్యంత భక్తితో ఈ పత్రాలని రచించి ఇస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం విశేషంగా జరుగుతూ ఉన్నది. భక్తులందరికీ చెప్పవలసినటువంటి ఒక విషయం ఏమిటంటే, ఈ కార్యక్రమంలో దేంట్లో అయితే ఈ భగవన్నామాన్ని రచించాలో ఆ పత్రములని భక్తులకు అందజేసేటటువంటి ఒక ఏర్పాట్లని చేయడం జరుగుతూ ఉన్నది. ఇందులో ఈ ఒక కార్యక్రమంలో ఎవ్వరూ కూడా ఒకే ఒక్క రూపాయిని కూడా ఖర్చు పెట్టవలసినటువంటి అవసరమే లేదు. అటువంటి ఒక కార్యక్రమం ఇది. అయితే ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు అంటున్నారు కాబట్టి ఇంకేమీ అడగబోము అని మాత్రం ఎవరు అనుకోకూడదు. రూపాయి అంటే అది డబ్బు. డబ్బు కంటే కూడా విలువైనటువంటి వస్తువు మనిషి దగ్గర ఒకటి ఉన్నది, అదే సమయం. కాబట్టి అటువంటి సమయాన్ని మీ దగ్గర అడుగుతూ ఉన్నాం ఈ ఒక కార్యక్రమం కోసం. ప్రతి ఒక్క భక్తుడు కూడా తమ యొక్క జీవితంలోంచి కేవలం ఒక 10 నుంచి 15 అథవా 20 నిమిషాల సమయం వరకు దీనికోసం కేటాయిస్తే సావకాశంగా 108 సార్లు మనస్సులో పరిపూర్ణమైనటువంటి శ్రద్ధతో భగవత్ స్మరణ చేస్తూ, ఆ భగవన్నామాన్ని ఉచ్చరిస్తూ స్మరిస్తూ ఈ లేఖన యజ్ఞంలో పాల్గొనవచ్చు. అయితే ఇలా పాల్గొన్న తర్వాత మీరు సమర్పించినటువంటి ఆ ప్రతి ఒక్క పత్రము అక్కడ సన్నిధిలో ఆ హరిహర నామాలయంలో ఈ ఒక పత్రాన్ని అక్కడ స్థాపించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ కొంత సమయాన్ని, భగవంతుడు మనకిచ్చినటువంటి అమూల్యమైన వస్తువైన ఈ సమయాన్ని దీనికోసం కేటాయించి ఈ యొక్క పవిత్రమైనటువంటి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని శ్రీ శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క, మా గురువరేణ్యులైనటువంటి జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపకు పాత్రులు కాగలరని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం.